చెలియా నాలో ప్రేమను తెలుప ఒక గడియ చాలులే, అదే నేను రుజువే చేయ నూరేళ్ళు చాలదే. లేదని చెప్పా నిమిషము చాలు, లేదన్నమాట తట్టుకోమంటే మళ్ళీ మళ్ళీ నాకొక జన్మే కావలే. ఏమి చేయమందువే నన్నేమి చేయమందువే. గంధపు గాలులు తలుపులు ఆపుట న్యాయమా న్యాయమా. ప్రేమల ప్రశ్నకు కన్నుల బదులంటే మౌనమా మౌనమా. చెలియా నాలో ప్రేమని తెలుపా ఒక గడియ చాలులే, అదే నేను రుజువే చేయ నూరేళ్ళు చాలవే. లేదని చెప్పా నిమిషము చాలు, లేదన్నమాట తట్టుకోమంటే మళ్ళీ మళ్ళీ నాకొక జన్మే కావలే. ఏమి చేయమందువే నన్నేమి చేయమందువే.